సరే సార్. మీ పేరు సార్? మీ పేరు సార్? మీ పేరు?
శ్రీనివాసులు.
ఓకే.
వర్తయంతి వర్ణ పౌర్ణమాసి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీనివాస స్వామి దేవతానుగ్రహ ప్రసాద ఫలసిద్ధిరస్తు. వ్యవసాయ వ్యాపార ఉన్నతోన్నత అధికార యోగ్యత ఫలసిద్ధిరస్తు. తథాస్తు, తథాస్తు, తథాస్తు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జనవరి 19వ తారీఖు నూతనంగా శ్రీ జ్యోతి కోనసీమ వారి కోకోనట్ జ్యూస్ అని ఒంగోలులో మొట్టమొదటిసారిగా మేము స్థాపించామండి. ఈ కోకోనట్ జ్యూస్ అనేది కోనసీమ, రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో చాలా ఫేమస్ గా జనాలు బాగా ఆదరణ కోరిందండి. దీనివల్ల సమ్మర్ లో ఒంట్లో ఉన్న హీట్ మొత్తానికి బాగా వర్క్ అవుతుందండి ఇది. దయచేసి అందరూ ఒకసారి వచ్చి టేస్ట్ చూసి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మా దగ్గరండి స్పెషల్ గా కోనసీమ వారి కోకోనట్ జ్యూస్, కొబ్బరికాయ జ్యూస్ తయారు చేయడం జరుగుతుంది. దాంట్లో వాడే ఐటమ్స్ అన్ని చాలా హై క్వాలిటీ ఐటమ్స్ మేము వాడతామండి. కోకోనట్ జ్యూస్ తో పాటు coconut with ice cream, coconut with watermelon, coconut with strawberry. Next health conscious వచ్చేలోపు మా దగ్గర బూడిద గుమ్మడికాయ, కాకరకాయ, క్యారెట్ ఇవన్నీ హెల్తీగా తయారు చేయడం జరుగుతుందండి. బెస్ట్ క్వాలిటీతో తయారు చేయడం జరుగుతుంది. ఇవి మా స్పెషల్. మా అడ్రస్ వచ్చేలోపుకి రాజా పాన్గల్ రోడ్డు, దత్తసాయి హాస్పిటల్ ఎదురుగానే ఉంటుందండి మా షాపు.
మా దగ్గర స్పెషల్ వచ్చండి కొబ్బరికాయ జ్యూస్ స్పెషల్. జ్యూస్తో పాటు హెల్తీ డ్రింక్స్ కూడా మేము పోయిందన్న. కొబ్బరికాయ జ్యూసు మా దగ్గర అతి బాగా స్పెషల్ ఐటమ్ ఏంటంటే కొబ్బరికాయ పంచ్ అండి. ఇది ఓన్లీ మా దగ్గర మాత్రమే స్పెషల్ గా తయారు చేస్తాం. ఇది ఈ ఇంతవరకు ఎక్కడా లేదండి. దాంతోపాటు హెల్త్ డ్రింక్స్ వచ్చేలోకి బూడిద గుమ్మడికాయ, నెక్స్ట్ ఏమో కాకరకాయ, కీర దోసకాయ, వీటితో స్పెషల్ గా హెల్త్ డ్రింక్స్ తయారు చేయడం జరుగుతుందండి. హై క్వాలిటీ మెటీరియల్ తో తయారు చేయడం జరుగుతుందండి. వాడే ఐటమ్స్ అన్ని హై క్వాలిటీ వాడతాము. మా టైమింగ్స్ వచ్చేలోకి మార్నింగ్ 7 నుంచి నైట్ 10 వరకు ఉంటుందండి. మా షాపు వారం రోజులు ఉంటుందండి. ఈ అవకాశాన్ని ఒంగోలు ప్రజలు వినియోగించుకొని మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నానండి. నమస్కారం.
సార్, ఈ షాప్లో కోకోనట్ జ్యూస్ ఎలా ఉంది సార్?
కోకోనట్ జ్యూస్ అనేది కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారండి మన ఒంగోలు ప్రకాశం జిల్లాకి. ఇది ప్రీవియస్గా రాజమండ్రి, కోనసీమలో స్పెషల్ అంట. మా వాడు కొత్తగా ఒంగోలు ప్రజలకి టేస్ట్ చూపిద్దామని చెప్పి చేశాడు. టేస్ట్ కానీ బాగుందండి కోకోనట్ జ్యూస్.